Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. ఆనందంగా జీవించాలంటే మీలో ఉన్న అంతర్గత శాంతిని మేల్కొల్పండి. ప్రతి మనిషిలో మంచి చెడు రెండు లక్షణాలు ఉంటాయి. మనం ఏ విధంగా ప్రవర్తించాలనుకుంటామో అదే బయటకు వస్తుంది. అలాగే మీరు ప్రశాంతంగా జీవించాలనుకుంటే మీలో ఉన్న అంతర్గత శాంతిని మేల్కొల్పండి. ఇది ఒక మోటివేషనల్ స్టోరీ. ఉన్న దాంట్లోనే సర్దుకుపోవడం, అందరితో నవ్వుతూ మాట్లాడటం, పరిధి దాటి ఆలోచించకపోవడం, ప్రశాంతంగా జీవించాలనుకోవడం, ఇవన్నీ మంచి లైఫ్ను అందిస్తాయి. మీలో ఉన్న అంతర్గత శాంతిని మేల్కొల్పితే మీరు జీవితాంతం సంతోషంగా జీవించగలరు. ప్రతి వ్యక్తులు తమలో ఉన్న శాంతి కాముకుల్ని మేల్కొల్పితేనే వారి జీవితం సవ్యంగా సంతోషంగా సాగుతుంది. దీనికోసం మీరు కొన్ని వదులుకోవాల్సి వస్తుంది, మరి కొన్ని అలవాటు చేసుకోవాల్సి కూడా రావచ్చు. ప్రశాంతంగా జీవించడానికి మిమ్మల్ని మీరు అంగీకరించాలి. అంటే మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో ఆ పరిస్థితులను అంగీకరించాలి. మిమ్మల్ని మీరు తిట్టుకోవడం, నీచంగా చూసుకోవడం మానేయాలి. 1,00,000 రూపాయలు సంపాదించేవాడిని చూసి మీలో మీరు కుళ్ళుకోవడం, మిమ్మల్ని తక్కువగా చూసుకోవడం మానుకోవాలి. అప్పుడే మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. స్వీయ అంగీకారం ఎంతో మేలు చేస్తుంది, ప్రతికూల లక్షణాలను తగ్గిస్తుంది. కొంతమంది తాము పొడవుగా లేరని, తెల్లగా లేమని, ఎక్కువ సంపాదించడం లేదని తమలో తాము కుమిలిపోతూ ఉంటారు. అదే మీకు శాంతిని దూరం చేస్తాయి. ఇలాంటి ఆలోచనలే మీ శాంతిని దూరం చేస్తాయి. మీరు ఇప్పుడు ఎలా ఉన్నారో అలాగే స్వీకరించడం మొదలుపెట్టండి. మీ చుట్టూ ఉన్న జీవితం కూడా సంతోషంగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో చెడుతో పాటు మంచి కూడా ఉంటుంది. మీరు మంచిని మాత్రమే చూడటానికి ప్రయత్నించండి. మీ జీవితంలో విలువైనగా భావించే వాటిని ఒక చోట రాసుకోండి. అది కుటుంబం, స్నేహితులు, మీరు తినే ఆహారం, మీ ఇల్లు, ఉద్యోగం, మీ చుట్టూ ఉండే ప్రకృతి ఏదైనా కావచ్చు. ఏదైతే మీకు ఎక్కువ సంతృప్తిని ఇస్తుందో వాటిని ఒక జాబితాగా తయారు చేసుకుని ఉంచండి. మీకు బాధగా అనిపిస్తున్నప్పుడు లేక మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకుంటున్నప్పుడు మీ జీవితం మీకు ఇచ్చిన పాజిటివ్ విషయాలను తలుచుకోండి. ముందుగా రాసి పెట్టుకున్న జాబితాను తీసి చదువుతూ ఉండండి. కొన్ని విషయాలను మనం మార్చలేం. పొట్టిగా పుట్టిన వారు పొడవుగా మారలేరు. అలాగే పొడవుగా పుట్టిన వారు పూర్తిగా మారలేరు. మనం మార్చలేని విషయాల గురించి పదే పదే ఆలోచించి మనసు పాడు చేసుకోకూడదు కదా. మనం నియంత్రించే వాటిని మాత్రమే దృష్టిలో పెట్టుకోవాలి. మన చేతుల్లో లేని వాటి గురించి ఆలోచించడం మానేస్తే జీవితం ప్రశాంతంగా ఉంటుంది.
మైండ్ఫుల్నెస్, ధ్యానం వంటివి అంతర్గత శాంతిని పెంచడానికి ఉపయోగపడతాయి. కాబట్టి రోజుల్లో కనీసం అరగంట పాటు మైండ్ఫుల్నెస్ను ప్రాక్టీస్ చేయండి. ఈ క్షణం మీరు ఆనందంగా, ఆరోగ్యంగా ఉన్నందుకు ఆనందించండి. మీ చుట్టూ ఉన్న సానుకూల అంశాలను చూడండి. అందమైన ప్రకృతిలో గడిపేందుకు ప్రయత్నించండి. ముఖ్యంగా అధిక ఆలోచనలను తగ్గించండి. మీరు జీవించి ఉన్న రోజును ఆనందంగా మార్చుకునేందుకు ప్రయత్నించండి. రేపటి గురించి ఆలోచిస్తూ నేటి రోజును నాశనం చేసుకోవద్దు. కారం, ఉప్పు అధికంగా ఉండే ఆహారాలు తినడం మాని సాత్విక ఆహారాన్ని తినడం ప్రారంభించండి. పండ్లు ఎక్కువగా తినండి. రోజుకి ఒక డార్క్ చాక్లెట్ ముక్కను తినేందుకు ప్రయత్నించండి. ఇవన్నీ మీకు అంతర్గత శాంతిని ఇస్తాయి. అలాగే జీవితంలో ఆనందంగా ఉండడానికి ఇదో బెస్ట్ థియరీ. జీవితాన్ని ఆనందంగా గడపడానికి రకరకాల థియరీలను మనం వింటూ ఉంటాం, చదువుతూ ఉంటాం. కొన్ని వందల సంవత్సరాల నుంచి అనేక మంది తత్వవేత్తలు, మేధావులు, రచయితలు తమ తమ ఆలోచనలను రాతలుగా, మాటలుగా చెబుతూనే ఉన్నారు. ఎన్ని ఉన్నా కొత్తవి వస్తూ ఉంటాయి. కాస్త రూపం మార్చుకుని బోలెడన్ని థియరీలు వస్తూ ఉంటాయి. జీవితంలో తాము ఎదుర్కొన్న అనుభవాలన్నీ అయిపోయాకే తత్వవేత్తలు ఆ థియరీలను చెప్పారని అనుకోవాలి. అయితే ఇవన్నీ వినడానికి, చదవడానికి బాగుంటాయి, కానీ ఆచరించడానికి కాదనేవారు ఉంటారు. అలాగే ఎంత చదివినా తీరా సందర్భంలో వాటిని ఆచరణలో పెట్టలేని వాళ్ళు ఉంటారు. ఆ సంగతి ఎలా ఉంటే మనుషులు ప్రశాంతతను బాగా కోల్పోయే సందర్భాల్లో ఒకటి ఇతరులు తాము చెప్పినట్టుగా వినడం లేదని ఫీల్ అవ్వడం. మన చుట్టూ ఉన్న వాళ్ళు, మన ఇంట్లోని వాళ్ళు, మనకు కావాల్సిన వాళ్ళు, మనం అభిమానించే వాళ్ళు ఎవరైనా కావచ్చు, అందరూ మన మాట వినాలని కోరుకుంటాం. అందరికీ సూచనలు ఇస్తాం, సలహాలు కూడా ఇస్తాం, మంచిని చెబుతాం, పద్ధతులు వివరిస్తాం, బాగుపడటానికి బోలెడన్నీ చెబుతాం. కొన్నిసార్లు అథారిటీతో, మరికొన్నిసార్లు బాధ్యతతో, ఇంకొన్నిసార్లు ఉత్సాహంతో, మరికొన్నిసార్లు ప్రోత్సాహంతో, ఇలా రకరకాల ఉద్దేశాలతో చాలామందికి చాలా రకాలుగా విషయాలను ఆచరించమని చెబుతూ ఉంటాం. అయితే అలాంటి వారు అలాంటి మాటలను విననప్పుడు, మనం చెప్పింది పట్టించుకోనప్పుడు వచ్చే కోపం, కోల్పోయే ప్రశాంతత అంతా ఇంతా కాదు. మనం ఎంత మంచిగా చెప్పినా వారు వినలేదు, పాటించలేదని కోపం. ఇది అక్కడితో పరిమితం కూడా కాదు. ప్రేమిస్తున్న అమ్మాయికి తన ప్రేమ గురించి ఎంత వివరించి చెప్పినా ఆ అమ్మాయి లెక్క చేయదు. ఎవరో మోసగాడిని మాత్రం ఆమె నమ్ముతుంది. ఇలా కొత్త పాత రిలేషన్షిప్స్ విషయంలో మన మాట వినకపోవడం అనేది బాగా అసహనానికి, అసంతృప్తికి గురిచేసే అంశం.
దీని ఫలితంగా అసహనాలు పెరిగి లైఫ్లోనే చాలామంది ప్రశాంతతను పోగొట్టుకుంటారు. ఈ కేటగిరీ జనాలకు బాగా ఉపయోగపడే థియరీ ఏమిటంటే let them theory. వారి మానాన వారిని వదిలేయండి అనేది ఈ థియరీ సారాంశం. ఎవరికీ ఏది సలహా ఇవ్వద్దు, ఎవరి నుంచి ఏది ఎక్స్పెక్ట్ చెయ్యొద్దు, వారి చిత్తానికి వారిని వదిలేయండి. Let them. అప్పుడు వారు చేయాలనుకున్నది చేస్తారు. వారు చేసేది మీకు నచ్చితే ఓకే, నచ్చకపోయినా ఓకే, let them. ఎవరి నుంచి ఏది ఆశించకు, ఎవరి నుంచి అడగకు, ఎవరిని ఏ విషయంలో ఒత్తిడి చేయొద్దు. వారు నువ్వు కోరుకున్నట్టుగా వ్యవహరించాలని అనుకోకు. వారికి తోచినట్టుగా నచ్చినట్టుగా చేయని, వారి జీవితాన్ని నువ్వు జీవించొద్దు అనేదే ఈ థియరీ సారాంశం. మరి అంతగా వేరే వాళ్ళపై అంత బాధ్యత ఉన్నప్పుడు వారి విషయంలో అయినా నువ్వు చేయాల్సింది పర్ఫెక్ట్గా చేస్తే చాలు. నీ పని నువ్వు పూర్తి స్థాయిలో పర్ఫెక్ట్గా చేసుకుంటూ పోతే ఎంత క్లోజెస్ట్ రిలేషన్ విషయంలో కూడా ప్రత్యేకంగా దగ్గరుండి వాళ్లకు సలహాలు సూచనలు ఇవ్వాల్సిన అవసరం కూడా ఏర్పడదు. ఎవరికైనా ఏదైనా ఎక్కువగా చెప్పాలనుకోవడం, వారు చెప్పినట్టుగా చేయలేదని ఫీల్ అవ్వడం, ఇలా ప్రశాంతత పోగొట్టుకోవడం కంటే మీ పని మీద అంతే ధ్యాస పెట్టి పని చేసుకోవడం ఉత్తమం. Let them అన్నట్టుగా వ్యక్తులను వారి చిత్తానికి వదిలేసి ప్రశాంతంగా గడిపేయడం ఉత్తమం అనేది ఈ థియరీ చెప్పే ఈ సూచన. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.